గురు పౌర్ణమిని పురస్కరించుకుని శ్రీదేవి కళానాట్యమండలి ఆధ్వర్యంలో పలువురు సీనియర్ రంగస్థలం కళాకారులను సత్కరించారు. ఈ సందర్భంగా ఉప్పులూరి లక్ష్మీనారాయణ రచించిన షిరిడి సాయిబాబా సచ్చరిత్ర పద్య నాటకాన్ని సందర్శించారు. గురు పౌర్ణమి నాడు కళాకారులను సత్కరించుకోవడం అదృష్టంగా భావిస్తున్నామని చింతలపాటి నాగేశ్వరరావు అన్నారు. శ్రీదేవి కళానాట్యమండలి ఆధ్వర్యంలో గురు పౌర్ణమి వేడుకలు సంప్రదాయబద్ధంగా జరిగాయి. గాంధీనగర్లోని హనుమంతరాయ గ్రంథాలయ హాలులో జరిగిన ఈ వేడుకలను పలువురు కళాకారులు జ్యోతి వెలిగించి ప్రారంభించారు. అనంతరం జాబ్ ఉపాధ్యక్షుడు వెలివల సత్యనారాయణ అధ్యక్షతన జరిగిన సభలో చింతలపాటి నాగేశ్వరరావు, శ్రీదేవి దంపతులు సీనియర్ కళాకారులను పుష్పమాల, దుస్సలవ జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు. షిరిడి సాయిబాబా సచ్చరిత్ర పద్యనాటక రచయిత ఉప్పులూరి లక్ష్మీనారాయణ, దర్శకుడు నిమ్మగడ్డ ఏసుపాదంతో పాటు సీనియర్ కళాకారులు జొన్నలగడ్డ జగన్మోహన్ రావుని, Bhanupudi Subbaraju, S Venkateswararao, Muppala Veeranjaneyulu, Uppala Rajeswararao, K Ganesh Kumar, doctor PVN Krishna, Velivala Satyanarayana తదితరులు గురుపౌర్ణమి పురస్కారాలను పొందిన వారిలో ఉన్నారు. అనంతరం కార్యక్రమం నిర్వాహకుడు చింతలపాటి నాగేశ్వరరావు, శ్రీదేవి దంపతులను కళాకారులంతా కలిసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మాట్లాడుతూ గురు పౌర్ణమి నాడు గురుతుల్యులైన సీనియర్ కళాకారులను సత్కరించుకోవటం ఎంతో ఆనందంగా ఉందన్నారు.
ఆ తేజస్సు, ముఖ వర్చస్సు కనులకు విందుగూర్చుచు, మనస్సునకు హాయి పలుకుచు, భావము ఆధ్యాత్మిక సముద్రములో మునిగి ఓలలాడుచున్నది. వయస చిన్నదైనా ముఖ వర్చస్సు చూడగా తన్మయత్వము భయములు తీర్చు భాగ్యకర బాల మనోహర సుందరాకృతి. శాంతి కాంతులతో ధారుని విలాసక ధ్యాన ముద్ర సంధియమదియేట ఈ షిరిడి తీరము నిల్చెను.
ఈ నాటకం రాసి 8 సంవత్సరాలు, 8 సంవత్సరాల నుండి అది మరుగున పెట్టి 3 నెలల నుండి కఠోరమైన దీక్షతో ఈ నాటకాన్ని తయారు చేయడం జరిగింది. అది కేవలం నా భార్య సాయిబాబా భక్తురాలు, ఆమె కోరిక మేరకు నేను చేయడం జరిగింది. నేను గుమ్మడి కళాపీఠంలో ఒక హార్మోనిస్ట్గా పనిచేస్తున్నాను. వారి దగ్గర అనుమతి తీసుకునే మరి ఈ నాటకం తయారు చేయడం జరిగింది. తర్వాత నాకు ఈ నాటకంలో ఎంతోమంది కళాకారులు దీనిలో క్యారెక్టర్లు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎంతో సహకరించి ప్రతి ఒక్కరోజు కూడా రిహర్సల్కి ఆగకుండా వచ్చారు. తర్వాత నాకు విను వెంట ఉండి వెలివెల సత్యనారాయణ గారు, నేనున్నాను మీకేం భయం లేదన్నట్టు నాకెంతో ధైర్యం చెబుతూ ఈ నాటకాన్ని ప్రారంభించడం అయింది. ఈరోజు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ సన్మానం జరిగిన పెద్దలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. విలేకరుల మిత్రులకి, మీడియా మిత్రులకి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెబుతున్నాం.
గురు పౌర్ణమి సందర్భంగా మా గురువుగారు నాగేశ్వరరావు గారు, వారి శ్రీమతి శ్రీదేవి గారు ఈ నాటకాన్ని, సాయిబాబా నాటకాన్ని ప్రదర్శించడానికి వాళ్ళు పడినటువంటి అఘోర శ్రమ చాలా అద్భుతంగా శ్రమించారు. అట్లాగే కళాకారులందరూ కూడా ఎంతో సహకరించారు. ఇంతటి ప్రముఖ రంగస్థల కళాకారులు ఎందరో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి ఈరోజు ఈ సభా కార్యక్రమంలో పాలు పంచుకోవటం నేను కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. వీటన్నిటికీ కూడా అందరూ కూడా చాలా సహాయ సహకారాలు అందజేస్తారు. అన్నిటికంటే ప్రోగ్రామ్ని సక్రమంగా నిర్వర్తించినటువంటి మా యువకుడు, ప్రొఫెసరు, కళాకారుడు, హార్మోనిస్టు శ్రవణ్ బాబు గారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను.
శ్రవణ్ బాబు.
ఈ నాటక రచయిత, సీనియర్ నటులు మా ముప్పులూరి లక్ష్మీనారాయణ గారు, వారిని నేను మా గురువు గారు, వారికి నాకు ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
దీన్ని తయారు చేసి వీళ్ళు అహర్నిశలు కష్టపడి ఎంతో ఈ సాయిబాబా నాటాన్ని హృద్యంగా చాలా ఒక ప్రతిష్టాకరంగా దీన్ని తయారు చేసేటువంటి మా నాగేశ్వరరావుకి, అట్లాగే మా శ్రీదేవి గారికి కూడా మరొకసారి నా హృదయపూర్వకమైనటువంటి మరి అభినందనలు. వాళ్ళ యొక్క నాకు మరి నేను రాసిన నాటకం ఒక అక్షరాన్ని సజీవంగా రూపంగా కదలాడితే ఒక రచయిత మనస్సు ఎంత ఆహ్లాదంగా, ఎంత ఉన్నతంగా, ఎంత తన్మయిస్తుందో అనేది అది నాకు ప్రత్యేకంగా ఒక అనుభూతి కలుగుతుంది. అందరు కూడా మరి మీడియా ప్రతినిధులకి, మరి పత్రికా విలేకరులకి, మరి ఇచ్చేసినటువంటి ఆ ప్రేక్ష మహాశయులు కూడా మరొకసారి నా యొక్క నమస్సుమాంజలు.